పూజ చేసిన అయోధ్య అక్షింతలను ఏమి చేయాలి? అయోధ్యలో విగ్రహ ప్రతిష్ఠ వలన ప్రతి ఒక్కరూ అయోధ్య వెళ్ళి రాముడి దర్శనం చేసుకోలేరని భావించి ప్రతి ఇంటింటికి అయోధ్య నుండి అక్షింతలను పంపించడం జరిగింది. అయోధ్య నుండి అక్షింతలను ప్రతి ఒక్కరూ తీసుకుని 22వ తారీఖున రాములవారికి పూజ చేయాలని, అదేవిధంగా విగ్రహ ప్రతిష్ఠ సాయంత్రం సమయంలో ఇంటి ముందు 5 దీపాలను వెలిగించాలని అయోధ్య రామాలయ పండితులు చెప్పడం జరిగింది. జనవరి 22వ తారీఖున మధ్యాహ్నం 12:20 దాటిన తర్వాత అయోధ్యలో విగ్రహ ప్రతిష్ఠ కనుల పండుగగా జరిగింది. అయితే చాలామందికి ఒక సందేహం ఉండిపోయింది. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత ఏమి చేయాలి అని. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఏమి చేయాలనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను రాముల వారి దగ్గర ఉంచి పూజ చేయడం వలన అవి శక్తివంతంగా తయారవుతాయి. అక్షింతలను భద్రపరిచేటప్పుడు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ముందుగా ఒక పసుపు వస్త్రము తీసుకుని పూజ చేసుకున్న అయోధ్య అక్షింతలను వాటిలో వేసి మూటగా కట్టాలి. ఇప్పుడు ఈ పసుపు వస్త్రం మూటపైన ఆంజనేయ స్వామికి ఇష్టమైన సింధూరంతో లేదా కుంకుమతో శ్రీరామ అని వ్రాయాలి. తర్వాత ఈ మూటను పూజ గదిలోనే ఉంచాలి. ఇలా ప్రతిరోజు ఇంట్లో పూజ చేసే సమయంలో ఈ అయోధ్య అక్షింతల మూటక కూడా ధూపం వేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు ధూపం వేయడం వలన వీటికి ఉన్న శక్తి అనేది పోకుండా ఉంటుంది. అలాగే శక్తి అనేది ఇంకా ఎక్కువవుతుంది. రాములవారి చిత్రపటం దగ్గర ఈ అక్షంతలను ఉంచి ప్రతిరోజు రాములవారికి పూజ చేసి 108 సార్లు శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటే కనుక అక్షింతలు యొక్క శక్తి అనేది మరింత రెట్టింపు అవుతుంది. ఇంట్లో ఎప్పుడైనా ఎటువంటి శుభకార్యాలు జరిగినప్పుడైనా లేదా మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ అక్షంతలలో మూటను విప్పి అక్షింతలను మీ తలపై వేసుకుని వెళ్ళాలి. ఇలా ఈ శక్తివంతమైన అక్షంతలను తలపై వేసుకోవడం వలన వెళ్ళిన కార్యాలు అనేవి విజయం సాధిస్తాయి. పూజ మందిరంలో ఎప్పుడైనా అక్షింతల మూట విప్పేటప్పుడు శుభ్రముగా స్నానం చేసిన తర్వాత మాత్రమే అక్షింతల మూట అనేది విప్పాలి.
ప్రతినిత్యం ఇంట్లో పూజ చేయలేని వారు మంగళవారం రోజు అయినా ఇంట్లో పూజ చేసుకుని ధూపం వేసి అయోధ్య అక్షింతలను తలపై వేసుకోవాలి. మీకు కుదిరితే ఆ రోజున హనుమంతుడి ఆలయానికి వెళ్ళి తమలపాకులను హనుమంతుడికి సమర్పించండి. ఇలా చేయడం వలన హనుమంతుడి యొక్క ఆశీర్వాదం కూడా మీపై కలుగుతుంది. అక్షింతలను గాలి తగలని ప్రదేశంలో ఉంచకూడదు. అలా గాలి తగలని ప్రదేశంలో అక్షంతలను ఉంచడం వలన అవి పాడైపోతాయి. కనుక పూజా మందిరంలో ఒక వస్త్రంలో కట్టి ఉంచడం వలన అక్షింతలు అనేవి పాడవవు. ఒకవేళ అయోధ్య నుండి అక్షింతలు కనుక పాడైతే మహాపాపం తగులుతుంది. ఇంట్లో నెలసరి ఉన్నవాళ్లు, మైలు ఉన్నవారు అయోధ్య అక్షింతలు ఉన్న పూజ మందిరంలోనికి వెళ్ళకూడదు. వాటిని తాకకూడదు. ఇంట్లో ఐశ్వర్యం వృద్ధి చెందాలి అంటే కొన్ని అక్షింతలను తీసుకుని ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టాలి. ఈ అక్షింతలను మీరు ధనం దాచుకునే స్థలంలో ఉంచితే కనుక శ్రీరాముల యొక్క అనుగ్రహం వలన ధనం అనేది వృద్ధి చెందుతుంది. ఈ అక్షింతలను మీరు బీరువాలో ఉంచితే కనుక బీరువా తలుపులకు గంధముతో లేదా పసుపుతో స్వస్తిక గుర్తును వేసి కుంకుమ బొట్టు పెట్టాలి. బీరువాలో ఈ అక్షింతలు ఉంచితే కనుక ప్రతిరోజు తప్పకుండా ధూపం వేయాలి. అలాగే కొద్దిసేపు బీరువా యొక్క తలుపులు తెరిచి ఉంచాలి. గాలి వెళ్ళకపోతే అక్షింతలు అనేవి పాడవుతాయి. అయోధ్య అక్షింతలను పొరపాటున కూడా నేలపై పడకూడదు. అలా పడితే మనకు తెలియకుండానే అక్షింతలను కాళ్లతో తొక్కుతాము. అయోధ్య అక్షింతలను ఎట్టి పరిస్థితుల్లోనూ తొక్కకూడదు. ఇంట్లో శుభకార్యాలు జరిగేటప్పుడు, వివాహం జరిగే వారు ఈ అక్షంతలను తమ తలపై వేసుకుని వెళ్తే వివాహం ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతుంది. అంతేకాకుండా కొత్త పెళ్లికూతురు అత్తవారింట్లోకి మొదటిసారి అడుగు పెట్టినప్పుడు వంటగదిలో పాలను పొంగించడం జరుగుతుంది. అలా పాలను పొంగించేటప్పుడు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలలో 2-3 అక్షంతలను పాలు మరుగుతుండగా వేయాలి. ఇలా వేయడం వలన ఆ ఇంటిలో ఆ రాముల వారి అనుగ్రహం వలన సత్సంబంధాలు బలపడతాయి. ఇంట్లో పిల్లలపై కూడా ఈ అక్షింతలను తలపై వేసి ఆశీర్వదించడం వలన మంచి జ్ఞానం అనేది వస్తుంది. శ్రీరామ అనే నామాన్ని జపించడం వెనుక ఎంతో పవిత్రమైన ఆలోచన ఉన్నది. శ్రీరామ నామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అని పలుకగానే మన నోరు తేరుచుకొని మనం చేసిన పాపాలు అన్ని బయటకు వచ్చి ఆ పాపాలు అన్ని అగ్నిజ్వాలలో పడి దహించకపోతాయట. అలాగే మా అనే అక్షరాన్ని పలికినప్పుడు మన నోరు మూసుకుంటుంది. కనుక బయట మనకు కనిపించే ఆ పాపాలు ఏవి మనలోకి ప్రవేశించలేవట. అందువలన ప్రతినిత్యం తప్పకుండా శ్రీరామ అనే మంత్రాన్ని ప్రతి ఒక్కరూ జపించాలి. శ్రీరామ జయరామ జయ జయరామ. ఇది రాముడికి సంబంధించిన విజయ మహామంత్రం. ఇది 13 అక్షరాల నామ మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం జపిస్తే పుణ్యం లభిస్తుంది. ఈ మంత్రాన్ని సమర్థ రామదాసు 13 కోట్ల సార్లు జపించడం వలన నేరుగా రాముడు యొక్క దర్శనాన్ని పొందాడని పురాణాలు చెబుతున్నాయి. కనుక ప్రతినిత్యం శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటే కనుక ఏదో ఒక రోజు శ్రీరాముడు యొక్క దర్శనం తప్పకుండా కలుగుతుంది. శ్రీరామ అని నామం జపిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారట. అది ఎలాగంటే రామ అంటే రాముడు అని అర్థం. ఎక్కడైతే రామనామస్మరణ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడని మనకు పురాణాల నుండి వింటున్నాము. కనుక రామ అని పలకగానే హనుమంతుడు వింటాడని, అదేవిధంగా శ్రీ అంటే మహాలక్ష్మి అని అర్థం, రా అంటే విష్ణువు అని అర్థం, మా అంటే శివుడు అని అర్థం. కనుక శివుడు ఉన్న చోట పార్వతీదేవి కూడా ఉంటుంది. ఇలా ఈ యొక్క శ్రీరామ అనే పదంలో శ్రీరాముడు, హనుమంతుడు, మహాలక్ష్మి, విష్ణువు, శివుడు, పార్వతీదేవి ఇలా ఆరుగురు దేవతలకు సంబంధించిన ఈ నామాన్ని ప్రతిరోజు జపించడం వలన తప్పకుండా ఈ ఆరుగురు యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పవిత్రమైన రామ మందిరం వెనుక ఉన్న కథ గురించి అందరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎప్పటినుండో ఎదురు చూస్తున్న అయోధ్యలో